అన్యాయంగా అమెరికా భారత్పై విధిస్తున్నటువంటి సుంకాలు కావచ్చు, లేదా అమెరికా ఇతర దేశాలపై విధిస్తున్నటువంటి సుంకాల వల్ల ప్రపంచ ఆర్థిక వ్యవస్థ దారుణంగా దెబ్బతింటుందంటూ ఇప్పుడైతే చైనా రాయబారి, భారత్లో ఉన్నటువంటి రాయబారి హు హఫింగ్ అయితే కొన్ని వ్యాఖ్యలు చేశాడు. ఈ విషయంలో మేము భారత్ తోటే ఉంటాం. ఇక చైనా భారత్ యొక్క సంబంధాల్ని ఎవరు ఆపలేరు. రాబోయే షాంఘై సహకార సంస్థలో కూడా భారత్, చైనా అలాగే రష్యా మూడు కూడా చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తాయి. ఇక అమెరికా చేస్తున్నటువంటి 50% సుంకాలతో పాటు మరికొన్ని ఆంక్షలు కూడా విధిస్తాం, పెనాల్టీలు విధిస్తాం అంటున్నటువంటి అమెరికా వల్ల ప్రపంచానికే ప్రమాదకరం అంటూ జూ అఫింగ్ అయితే మాట్లాడడం జరిగింది. మేమైతే ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ భారత్ తోటే ఉంటాం. భారత్ చైనా యొక్క సంబంధాలు మళ్ళీ మెరుగుపడుతున్నాయి. అలాగే సరిహద్దు సమస్యలు కూడా మేము ఇక పరిష్కరించుకుంటాం. ఇన్ని రోజులు మమ్మల్ని విడదీసి కొన్ని దేశాలు బ్రతికాయి అంటూ అమెరికానైతే పరోక్షంగా విమర్శించినటువంటి జూ హఫింగ్ ఇక నుంచి వాస్తవాలు బయటికి తెలిసాయి కాబట్టి ప్రపంచ దేశాలు ఇక అన్నీ కూడా ఏకమవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందంటూ ఆయన అయితే కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.